సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అరాచకాలు, అఘాయిత్యాలకి పులిస్టాప్ పెడుతూ ఈ కీడు తొలగిపోవాలని, అదేవిధంగా ఈ రాష్ట్రం ఒక వెలుగు నింపాలని ఒక సంకల్పంతో, అదేవిధంగా ఈ సంక్రాంతి భవిష్యత్తుకు ఒక స్వర్ణయుగంలా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఒక వెలుగు నింపేదిగా, అదేవిధంగా ఈ రాష్ట్రానికి వెలుగు నింపేదిగా విరజిల్లాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో దురాఘాతాలు పెరిగిపోయినాయి, అవినీతి పెరిగిపోయింది, అదేవిధంగా ఆశ్రిత పక్షపాతం పెరిగిపోయింది, అదేవిధంగా అవినీతి పెరిగిపోయింది. అదేవిధంగా రాష్ట్రంలో ఎవరు మాట్లాడితే వాళ్ళు గొంతు నొక్కేటువంటి ఈ ప్రభుత్వం, అదేవిధంగా ఈ దౌర్జన్యకరమైనటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనకు అంతం పలికే సంవత్సరంగా ఇరవై నాలుగు మిగులుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకం కూడా ఇలాంటి వ్యవస్థలు, ఇలాంటి వ్యక్తికి ఇదే ఆఖరిసరిగా కావాలని, భవిష్యత్తులో ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సర్వతోముఖాభివృద్ధి సాధించాలని, అదేవిధంగా అందరికీ మేలు జరగాలని, ఇటు ఉద్యోగస్తులకి, రైతులకి, అదేవిధంగా ప్రజానీకానికి భవిష్యత్తులో ఒక బంగారు బాటగా, బంగారు భవిష్యత్తుగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి పథంలో నడపాల నడ నడిచేదానికి ఒక వ్యవస్థ ఏర్పడాలంటే భవిష్యత్తులో జరగబోతున్నటువంటి ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని పార్టీని జనసేన కలిసి కూటమి ఏర్పడినటువంటి ప్రభుత్వానికి ఆశీర్వదించమని, దీవించమని ఈ సందర్భం ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానికి నా యొక్క విన్నపం, విజ్ఞప్తి చేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి, కంబైన్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజానీకానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.